telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా కీలకమైన అప్డేట్స్ అనేది చేపించుకొని ఉంటే మాత్రమే మీ ఖాతాలలో ఈ రేపు పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తాం అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారా లేదంటే పాత పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో వచ్చేసి మహాలక్ష్మి pathakam కింద కూడా మహిళలు 2500 రూపాయల కోసం ఇటు కొత్త పెన్షన్ల డబ్బుల కోసం చాలామంది అయితే ఎన్నో రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులా పాత పెన్షన్ డబ్బులా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి వచ్చే నెలలో అయినా ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారా చెయ్యరా, అసలు ఈ కొత్త పెన్షన్లు ఏదైతే ఆసరా పెన్షన్లు ఉన్నాయో దీన్ని చేయూత పెన్షన్ల కిందిగా మారుస్తూ అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, దీనిపైన ఇన్ఫర్మేషన్ ఏంటి, అఫీషియల్ అప్డేట్ అనేది ఏంటో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తే మీకు సమాచారం అనేది మంచిగానైతే ఇక్కడ అర్థం అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS, అదేవిధంగా వికలాంగులు, అదేవిధంగా వివిధ రకమైన ఎటువంటి వృద్ధాప్య పెన్షన్లు తీసుకునేవారు వంటి చాలా వరకు పెన్షన్ లబ్ధిదారులు ఉండడం అయితే జరిగింది. ఇక దాదాపు వీళ్ళంతా ఈ పెన్షన్ల పైనే నెల వచ్చేసరికి ఆధారపడి అయితే ఉంటారు. ఇక వీరి కోసం మనకి దసరా కానుక కిందిగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని సీఎం revanth reddy గారు మనకి జరగబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక మనకి వచ్చేసి ఈ కొత్త పెన్షన్లు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో కొత్త అర్హతల లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత ఈ దసరా పండుగ కానుకగా అటు మహిళా ఆడపడుచులకు మహాలక్ష్మి pathakam కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు. అదేవిధంగా మొత్తం ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారులు ఇప్పుడు 2,000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 4,000 రూపాయలు. ఇక ఎవరైతే 4,000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో ఇప్పుడు వాళ్ళకి 6,000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి pathakam కింద మహిళలకు 2500 రూపాయల నిధులు అనేది పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేయడం అయితే జరుగుతుందంట. ఇక దాదాపు ఈ పథకాలు రెండు పథకాలు వచ్చేసి ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు వరకు ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని అంటున్నారు. ఇక ఇది ఇలా ఉండగా మనకి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల 29వ తారీఖు నుంచి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి eKYC updates, NPCI link updates చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ముందుగా ఈ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు తెలంగాణలో ఉన్నటువంటి 38 జిల్లాలలోనైతే విడుదల కాబోతున్నాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.